కానీ ఇక్కడ ఒక ఇదో వార్త వచ్చింది, ఏందో సినిమా వార్తనట, టక్కన చూద్దాం ఏందో ఇది. పెద్ద హీరోల సినిమాలకు అడ్డగోలు రేట్లు పెంచుకోరు, మీదేం పోయింది అబ్బాయి, మీ జేబులోకి వెళ్ళి పెట్టేది ఉందా? టికెట్ ధరలు మూడు నాలుగు రెట్లు పెంపు, నిర్మాతలు అడగగానే ఓకే చెప్తున్న ప్రభుత్వాలు. సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీకి మూడు వేల దాకా ఖర్చు, థియేటర్కు వెళ్లేందుకు జంకుతున్న సామాన్యులు, భారీ బడ్జెట్తో సినిమాలు, అందులో సగం రెమ్యునరేషన్లకే వారంలో వీలైనంత రాబట్టుకునేలా నిర్మాతల ప్లాన్. రేట్ల పెంపు నిరసిస్తూ సోషల్ మీడియాలో బాయ్కట్ ట్రెండ్ అంటూ ఇది బాయ్కట్ చేసి పడేసేయాలి ఎవరిదైనా కానీ సినిమా. ఇక ఎవరి ఫ్యాన్ ఎవడన్నా ఏమని అనుకోను, కానీ ఇట్లా ఇష్టం ఉన్నట్టు అడ్డగోలుగా ఇక్కడ చూసారు కదా, మూడు వేల రూపాయలు ఒక కుటుంబం, ఇగో ఒక ఫ్యామిలీ ఇంట్లో ఒకలో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు పోయి ఒక కుటుంబం సినిమా చూడాలంటే మూడు వేల రూపాయలు అవుతున్నాయి హైదరాబాద్లో అంటే, ఇంకా జర ఊర్లలోకి అట్లా పోతే అది వెయ్యి రూపాయలు కావచ్చు, పదిహేను వందలు కావచ్చు, ఇంకా లోపల కావచ్చు. కానీ ఇట్లా అడ్డగోలుగా దోసుకుంటారు కదా, అందుకోసానికే రా ఈ పైరసీకి ఎగబడ్డారు. ఇక పబ్లిక్ కూడా అందుకే ఎగబడ్డారు. నేను దాన్ని ప్రమోట్ చేయడానికి చెప్తలేను, నేను వేరే వేరే సైట్లల్లో ప్రమోషన్ ఎందుకు చేస్తున్నారు అంటే ఇట్లా దోసుకుంటారు కాబట్టి వాళ్ళు అట్లా తయారయ్యారు, మీకు తగ్గట్టు తయారయ్యారు. దొంగలకు దొంగలు తయారవుతారు అన్నట్టు మీరు ఇట్లా దోసుకుంటే వాళ్ళు అట్లా దోసుకుంటారు. ఇక మీ సినిమాలు అందుకే పొక్క పెడతారు, మీకు కూడా కొంచెం మన సిగ్గు ఉండాలి. ఇట్లా ప్రభుత్వాన్ని అడుగుడు, ఈ ప్రభుత్వం కూడా ఏంగా దోసుకోర్రి పబ్లిక్ని, ఏంగా దోసుకోర్రి. అందుకే సినిమా థియేటర్లు మూసుకుంటుర్రు. చాలా సినిమా థియేటర్లు ఆల్రెడీ గ్రామాలల్లో చిన్న పాత ఉంటుండే అన్ని బంద్ అయిపోయినాయి, మండల స్థాయిలో ఆల్మోస్ట్ క్లోజ్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ పట్టణాలలో ఉండే అతి కొద్ది థియేటర్లు మాత్రమే నడుస్తున్నాయి, మిగిలిన అసలు సినిమాలే నడుస్తలేవు. దానికి కారణం ఏంటంటే ఇలా దోపిడీ. వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడే దొరుకుతుంది సంత, ఇప్పుడే దొరుకుతుంది కాబట్టి ఇప్పుడే దోసుకుందామని ఇక పెద్ద సినిమా, పెద్ద హీరో, పెద్ద బడ్జెట్ అని చూపించి మనం దోపిడీ చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఇదొక దోపిడీ, రకరకాల దోపిడీలలో ఇదొక దోపిడీ, మన ఎమోషనల్ దోపిడీ అన్నట్టు మనని ఫ్యాన్స్గా చేసుకొని ఇదొక రకమైనటువంటి దోపిడీ. ఇలా వేలాది రూపాయలు పెంచి టికెట్లు ఉండాల్సిన ధర కంటే ఎక్కువ ఉంచి అది మరి ఆ సినిమా వర్తా కాదా, ఎవడన్నా దాన్ని గ్యారంటీ ఇస్తే బాగుంటుండే. ఒకవేళ సినిమా బాగాలేకపోతే రిటర్న్ ఇస్తే పైసలు పంచుకుంటుండే, నచ్చినోనికి ఉంచుకొని నచ్చినోనికి రిటర్న్ గ్యారంటీ ఉండాలి. అసలు వేల రూపాయలు పెట్టి పోయినప్పుడు గ్యారంటీ ఉండాలి కదా సినిమాలకి. ఆడ పోయినాక అందులో ఏం లేదనుకో పైసలన్నీ ఖరాబు, ఇంటికి వచ్చినాక నెత్తి కొట్టుకున్నాడే అనవసరంగా పెట్టుకున్నారు పోయి సినిమాకి అని చెప్పి. అందుకే ఈ సినిమాల మాయల ఎవరు పడకుండ్రి. ఆ సినిమా నెల రోజులలో తీసుకొచ్చి ఓటీటీలో వాడేస్తుర్రు. ఎంత మంచి తోపు సినిమానా కానీ, ఎంత తీసి మార్కెట్ సినిమా కానీ, మీకు తెలుసు కదా ఆన్లైన్ యాప్లలో వచ్చేస్తుంది. అలా పోయి హ్యాపీగా చూసుకోండి. అందులో తక్కువనే ఉంటుంది, దాని సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటుంది, ఇంట్లో కూర్చొని అందరూ చూసుకోవచ్చు. ఒక్క నెల రోజులు చూడకపోతే ఏమైతే ఎత్తుకపోతారు, అదేమన్నా ఉంటుంది కదా, అది ఆన్నే ఉంటుంది కదా. ఫస్ట్ డేనే ఫ్యాన్స్ ఉంటారు కొంతమంది, ఉంటే ఉండొచ్చు, మిమ్మల్ని ఏం అంటలేదు, మీరు వండ్రి, మీరు పూలదండలు వేసుకోండి, మీరు ఏమన్నా వేసుకోండి, మీరు ఫ్యాన్స్ పాలాభిషేకాలు చేయండి. కానీ నీ కాలు ఇరిగో లేకపోతే నీ చెయ్యి ఇరిగో ఇంట్లో నాడు నీ హీరో వచ్చి కనీసం నీకు ఒక పండో ఫలమో ఇన్ని పాలు, అప్పట్లో పాతకాలంలో రవ్వ ఇద్దరు ఇంటికి తీసుకొచ్చి ఇంత రవ్వనో లేకపోతే ఇంకేదైనా ఇస్తే డబల్ రొట్టె పొట్లమో ఇస్తే దాన్ని దాన్ని ప్రేమ అంటారు. మరి నీ హీరో యానో అంటాడు, వేలాది రూపాయలు టికెట్లు పెట్టి నువ్వు అంటావు, కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఆయన ఎన్నో ఉంటాడు.
గాయన కోసానికి నీ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటావు. అందుకే ఇది యువతకు చెప్తా ఉన్నా, ముఖ్యంగా యువత ఎవరైతే సినిమాల పిచ్చి ఉంటుందో వాళ్ళకి పిచ్చి ఉండొచ్చు గాక, ప్రేమ ఉండాలి, పిచ్చి ఉండొద్దు. ఎప్పుడైనా ప్రేమ ఉండాలి దేని మీదైనా. ఇక పిచ్చి అంటే దాన్ని ఇదే కులాలకు సంబంధించి కూడా నేను ఇంతకుముందు కూడా సేమ్ సబ్జెక్ట్ చెప్పిన. నీ కులం అంటే నీకు ప్రేమ ఉంచుకో, తప్పు లేదు, కానీ కులం అంటే పిచ్చి ఉండవద్దు. నీ కులం మీద ప్రేమ పెట్టుకో, అన్ని కులాలని ప్రేమించేలాగా ఉండు. బట్ పిచ్చి ఉంటే మాత్రం దాన్ని ఎర్రి అంటారు. ఆ ఎర్రి కంటే ఇక పోయి ఆయన దుంకింది నయం, యువనికి పనికిరాని ఎర్రి అది.